నమస్తే. భారత్ నుంచి ఇజ్రాయెల్కు ఆయుధాల ఎగుమతులను నిలిపివేయాలని కోరుతూ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ దాఖలు చేసిన పిటిషన్ను విచారించేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. విదేశాంగ విధానం పూర్తిగా కేంద్ర ప్రభుత్వ పరిధిలోని అంశమని చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం పేర్కొంది. ఇందులో కోర్టు జోక్యం చేసుకోవటం సబబు కాదని స్పష్టం చేసింది. ఇజ్రాయిల్ పాలస్తీనాలో మారణ హోమానికి పాల్పడుతోందని, అందువల్ల ఇజ్రాయెల్కు సైనిక పరికరాలను సరఫరా చేయకుండా భారత ప్రభుత్వాన్ని నిలువరించాలంటూ పలువురు పిటిషన్లు దాఖలు చేశారు. పిటిషన్లు దాఖలు చేసిన వారిలో రిటైర్డ్ దౌత్యవేత్త అశోక్ కుమార్ శర్మ, మాజీ ఐఏఎస్ మీనా గుప్తా, ఢిల్లీ యూనివర్సిటీ మాజీ dean of social sciences professor Achin Vinayak, professor Jean Dreze, I F S Dev Mukherjee, Karnataka శాస్త్రీయ సంగీత విద్వాంసుడు తోడూరు మడబుసి కృష్ణ, సామాజిక కార్యకర్త డాక్టర్ మజ్దూర్ కిసాన్ శక్తి సంగత్కు చెందిన దర్శ్ మరియు నిఖిల్ ఉన్నారు. ఈ పిటిషన్లో జోక్యం చేసుకుని ఆదేశాలు జారీ చేస్తే ఆయుధాల ఎగుమతిలో భాగమైన సంస్థలు ఒప్పందాలు ఉల్లంఘించాయంటూ దావాలను ఎదుర్కొనే ప్రమాదం ఉంటుందని స్పష్టం చేసింది. నమస్తే.